జెండా ఆవిష్కరణ చేసుకొని ఘనంగా మాదిగ ప్రజలకి శుభాభివందనాలు తెలియజేయడం జరుగుతుంది. నా ఎమ్మటి ఇక్కడున్నటువంటి మిత్రులు మరి తూర్పాటి హనుమంతన్న గారు బేడా బుడగ జంగాలకు సంబంధించిన రాష్ట్ర మరి చైర్మన్గా పనిచేస్తూ ఉన్నాడు. అట్లాగే ఏపీ రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు గారు, మా మహిళా నాయకురాలు మా రుక్కమ్మ గారు, అట్లాగే ఇంతకుముందు వచ్చినటువంటి మాట్లాడి వక్త మల్లేశం ప్రొఫెసర్ మల్లేశం గారు, మేడి రమణ గారు, అట్లాగే కేదాసి మోహన్ గారు, మహిళా అధ్యక్షురాలు జ్యోతి గారు, ఇంకా చాలామంది మనలో ఉన్నారు. ప్రధానంగా మాదిగ దండోర ఉద్యమం జూలై ఏడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి గ్రామంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉమ్మడి ఈదుమూడి గ్రామంలో ఈ దండోరా ఆవిర్భవించింది. ఇది ముప్పై ఒక్క సంవత్సరాలు గడుస్తుంది. ఈ దండోరా మాదిగ హక్కుల దండోరగా ఆవిర్భవించి అంచెలంచెలుగా ఎస్సీ వర్గీకరణే మా ధ్యేయం, ఎస్సీ వర్గీకరణ లేకుంటే మా డెవలప్మెంట్ లేదు, మా ఉద్యోగాలు లేవు, మా పీజీ సీట్లు లేవు, కాలేజీ ఇంజనీరింగ్ సీట్లు లేవు అని చెప్పి ఉవ్వెత్తున లక్షలాది మంది ప్రజల్ని ప్రభావితం చేసినటువంటి ఈ డప్పు, ఈ డప్పుతో పాటు మమేకం చేసినటువంటి గ్రామ గ్రామాన ప్రజల్ని మాదిగలంటే తలెత్తుకునేటువంటి స్థాయికి ఆత్మగౌరవం, హక్కులు, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్పని చెప్పి ఉవ్వెత్తున లేచినటువంటి దండోర ఉద్యమాన్ని ఈరోజు ఆవిర్భావ దినోత్సవం మనం ఇక్కడ జరుపుకుంటున్నాం అంటే అందరికీ ఎంతో సంతోషదాయకంగా మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ దండోర ఉద్యమం మొదలు నుండి ఇప్పటి వరకు అనేక కులాల వాళ్ళు, అసలు ఈ కులాలు తారతమ్యం లేని కులాలు ఈ మాదిగలకి ఈ దండోర ఉద్యమానికి వెన్నెమ్మటుండి ఆర్థిక పరంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా దండోర ఉద్యమంలో మరి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఆరేడు మంది ముఖ్యమంత్రులు ఆరేడు మంది ముఖ్యమంత్రులు మేము చూస్తుండగా ఎస్సీ హక్కుల కోసం వచ్చి అనేక రకాలుగా ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, జైలు బారో, అసెంబ్లీ ముట్టడ్లు, అనేక ప్రాణత్యాగాలు చేసినటువంటి నా తమ్ములు సురేందరు దామోదరు సురేందర్ మాదిగ దామోదర్ గారు, అట్లాగే మహేష్ గారు, అట్లాగే సుంకుపాక దేవన్న గారు, అట్లాగే శ్రీర నాగేశ్వరరావు గారు, తెల్లబండ రవి గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపైన తమ్ములందరూ కూడా ప్రాణాలు ఈ సంఘంలో విడిచారు.
దాంతోపాటు వేలాది మంది కార్యకర్తలు జైళ్లపాలయ్యారు. వారికి ఇప్పటికి కూడా కనీసం వసతులు లేవు. వాళ్ళు తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి, బట్టలు లేకున్నా, వాళ్ళకి వేసుకోవడానికి చెప్పులు లేకున్నా ఈ దండోర ఉద్యమంలో భాగస్వాములైనటువంటి తమ్ములందరికీ పేరు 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 పేరున ఉద్యమాభివందనాలు మీ పాదాలకు అని తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రధానంగా ఒక ఎస్సీ వర్గీకరణ చేశాము, ఎస్సీ వర్గీకరణతోనే మీ బతుకులు మారుతాయని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఏపీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ మా బతుకులు మారే పరిస్థితి లేదు. కేవలం ఇరవై పర్సెంట్ ఉన్నటువంటి ఉద్యోగాలు ఏమన్నా వస్తే వస్తాయేమో, కానీ మొత్తం ప్రైవేటీకరణ చేసి ఆ ప్రైవేటీకరణలో ఇవాళ యూనివర్సిటీలు, మంచి మంచి యూనివర్సిటీలు కూడా ప్రైవేటీకరణ చేసి గవర్నమెంట్ యూనివర్సిటీలలో కనీసం కూర్చోవడానికి బల్లలు కూడా లేవు, టీచింగ్ చేయడానికి ప్రొఫెసర్ లేరు. అక్కడ ఆ ప్రొఫెసరు ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళకు ఏమాత్రం జీతాలు కూడా కరెక్ట్ టైంకి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నది. మీ రోజు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా ఏ తెలంగాణ రాష్ట్రం అయితే ఉందో రేవంత్ రెడ్డి గారు మరి చేయడం ఒక సంతోషదాయకమే. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు చేయవలసింది చాలా ఉంది. మరి ఆయన ముఖ్యమంత్రిగా వచ్చి సంవత్సరం కాలం అయిపోయింది. ఈ సంవత్సరం కాలం అయిపోయిన తదనంతరం కూడా మాదిగల స్థితిగతులు, మాదిగల అభివృద్ధి, మాదిగ ఉపకులాల అభివృద్ధి ఎందుకు పట్టించుకుంటలేడు అనేది బాధపడతా ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా కేసీఆర్ పరిపాలన చేశారు. బతికొచ్చినోడు బంజారాహిల్స్లో ఉన్నాడు, అసలోడు అడ్డగుట్టలో ఉన్నవానికే న్యాయం చేస్తాను, ఆ ప్రభుత్వం వస్తానని చెప్పాడు. తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని చెప్పాడు. కానీ పది సంవత్సరాలు ఉన్నాడు, అసలోడు అడ్డగుట్టలు ఉంటే అడ్డగుట్టకు పోయిన పరిస్థితి లేదు. బాగా బతికొచ్చినటువంటి వాళ్ళతో చుట్టే తిరిగి వేల కోట్ల రూపాయల కాంట్రాక్టర్లు ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా మా ఎస్సీ డెవలప్మెంట్ శాఖ ఏమైందని ఇప్పటికి కూడా కనీసం ఆయన ఎక్కడ కూడా దీనికి బడ్జెట్ ఎంత ఉంది, ఈ బడ్జెట్లో ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎన్ని కోట్ల రూపాయలు ఎంతమందికి ఇక్కడ నిరుద్యోగులకు సపోర్ట్ చేశారు, అసలు ఇంకా ఈ యొక్క ఎస్సీ డెవలప్మెంట్ శాఖను ఎట్లా అభివృద్ధి పరిచాను, ఎస్సీ ఎస్సీ మరి దానికి సంబంధించినటువంటి మంత్రిని చేశావు, అందులో ఎన్ని పైసలు ఉన్నాయి, ఎక్కడున్నది డెవలప్మెంట్ అనేది ఏ విషయం చెప్పట్లేదు. కానీ మాదిగలము ఎంత అమాయకులం అంటే పేరుకు మాత్రం లక్షల మంది ఉన్నాం, తిరుగుబాటు చేసే కాడ కరెక్టే ఉంటాం, కానీ మన డెవలప్మెంట్ మీద మనం ఎందుకు అడుగుతలేం అనేది బాధపడతా ఉన్నాం. పది సంవత్సరాల కాలంలో ఒక కారు తీసుకున్నటువంటి వ్యక్తి, ఒక ఇండస్ట్రీని తీసుకున్నటువంటి వ్యక్తి ఇప్పటికీ అతనికి ఆ సప్లాన్కి సంబంధించిన ఏదైతే ఆ ఎస్సీ కార్పొరేషన్ వచ్చేటువంటి నిధులు, ఆ సబ్సిడీ నిధులు ఇప్పటివరకు పడలేదు. మరి ఏం చేస్తున్నట్టు? ఈరోజు మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళకే కోట్ల రూపాయల దారదత్తం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో అట్లే చేసిర్రు, ఇప్పుడు అట్లే చేస్తూ ఉన్నారు. అంటే మెగా కృష్ణారెడ్డికి ఆకలి వినున్నాడు, ఇప్పుడు బువ్వలేదు ఆయనకు, ఇప్పుడు ఆయన కోట్ల రూపాయలు వేస్తా ఉన్నారు. మా సబ్సిడీకి సంబంధించినటువంటి